అందరికీ శుభోదయం. నా పేరు వేమూరి బాబురావు. ఎల్ఐసిలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా గత 24 నుంచి వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు ఎల్ఐసి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు కూడా. ఈ రోజుకి 68 వసంతాలు పూర్తి చేసుకుని సందర్భంగా ఎల్ఐసి తరపున అందరికీ, పాలసీదారులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా ఎల్ఐసి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఎల్ఐసి మన భారతదేశంలో అగ్రగామి సంస్థగా ఉంది లైఫ్ ఇన్సూరెన్స్లో. ఇది ఒకే ఒక పబ్లిక్ ఇన్సూరెన్స్ సంస్థ ఇది. ఈ సంస్థలో పాలసీదారులకు 100% రక్షణ, వాళ్ళ సొమ్ముకి రక్షణ ఉంటుంది. సో మన భారతదేశంలో ప్రజలందరూ కూడా మన నమ్మదగిన ఎల్ఐసి ఇన్సూరెన్స్ ఏది ఒకటి ఉందంటే అది ఎల్ఐసి మాత్రమే. అటువంటి ఎటువంటి సందేహం లేదు. సో ఇప్పుడు ఎల్ఐసి పాలసీలో మీరు తీసుకున్న యెడల మీ కుటుంబానికి ఆర్థిక రక్షణగా తోడ్పడుతుంది ఎల్ఐసి సంస్థ. సో మీరు ఎల్ఐసి పాలసీ తీసుకున్నారంటే మీరు ఈ భారతదేశ అభివృద్ధిలో మీ పాలు పంచుకున్నట్టే లెక్క అవుతుంది. ఎందువల్లంటే మీరు ఎల్ఐసిలో ప్రతి పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయి కూడా ఎల్ఐసి మీకోసమే ఉపయోగిస్తుంది, ప్రజల కోసం ఉపయోగిస్తుంది ఈ సంస్థ. ఎందుకంటే ఇప్పుడు రోడ్లు వేయాలి ఎల్ఐసి ఫండ్స్, డ్యామ్స్ కట్టాలి ఎల్ఐసి ఫండ్స్, కరెంటు ఎల్ఐసి funds, ఇలాగే ప్రతి ఒక్క వ్యవస్థలో కూడా ఎల్ఐసి ఫండ్ లేనిదే ఏ బ్యాంక్కి తీసుకున్నా ఎల్ఐసి ఫండ్ అనమాట. సో ఎల్ఐసి అనేది భారతదేశం అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది ఆర్థికంగా. సో అందరూ కూడా ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, మీరు టర్మ్ పాలసీలు కావచ్చు, లైఫ్ పాలసీలు కావచ్చు, ఇవి కూడా ప్రతి ఒక్క పాలసీ అందుబాటులో మీకు తగ్గట్టు, మీ ఫ్యామిలీ తగ్గట్టు అన్ని పాలసీలు ఎల్ఐసిలో సంస్థలు అందుబాటులో ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఎల్ఐసిలో మీరు పాలసీ తీసుకునే మీరు కూడా భారతదేశ ఆర్థిక అభివృద్ధిలో పాల్గొనే లెక్క అవుతుంది. సో తద్వారా మీరు ఈ భారతదేశ అభివృద్ధికి తోడ్పడతారు. ఆ విధంగా మీరు పాలసీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సార్, కొత్త పాలసీ ఉన్నాయి?
Thank you. ఇప్పుడు కొత్తగా టర్మ్ పాలసీ వచ్చింది, యువ టర్మ్ అని. ఈ భారతదేశంలో ప్రస్తుతం ఉన్న 20 మొత్తం అన్ని రకాల లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థల్లో టర్మ్ పాలసీల్లో అత్యంత తక్కువగా ప్రీమియం ఉండేది ఎల్ఐసిలో మాత్రమే. చాలామంది ప్రైవేట్ కంపెనీ తక్కువనే అంటారు, కానీ అత్యంత తక్కువ ఉండేది ప్రజెంట్ నౌ డేస్లో యువ టర్మ్ పాలసీ. సో ఇది మంచి యువకులకి మంచి మంచి ఉపయోగపడుతుంది, మీకు కుటుంబానికి రక్షణగా ఉంటుంది. సో దీంట్లో అన్ని రైడర్స్ కూడా ఇన్బిల్ట్ అవుతుంటాయి. సో మనకి ఈ కొత్తగా వచ్చిన ఈ పాలసీని ప్రత్యేకించి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, యువకులు కావచ్చు, IT returns payers కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ పాలసీని తీసుకోవచ్చు.